హైదరాబాద్ బంధువుల ఇంట్లో ఫంక్షన్ కు వచ్చిన కామేశం కాలక్షేపానికి ఎన్టీఆర్ గార్డెన్ చూసి నెక్లెస్ రోడ్డుకు వచ్చాడు. సెలవు రోజైనందుకు రోడ్లన్నీ వాహనాలు, జనాలతో రద్దీగా కనబడుతున్నాయి. పి. వి. స్మారక ఘాటు చూసుకుంటూ ముందుకు నడుస్తుంటే కొద్ది దూరంలో చిన్ననాటి మిత్రుడు నాగేశ్వర్ కంటపడ్డాడు. హలో నాగూ! అంటూ అతని దగ్గరకు వెళ్ళి పలకరించాడు. ముందు ఎవర్రా అని సందిగ్ధంలో ఉన్న నాగేశ్వర్ కామేశాన్ని గుర్తుపట్టి ఏరా కామేశం! నువ్వా? చాలా సంవత్సరాల తర్వాత చూసినందుకు వెంటనే జ్ఞాపకం రాలేదు. చాలా మారిపోయావురా! చదువుకునే రోజుల్లో సన్నగా ఉండేవాడివి. బొద్దుగా తయారయ్యావు. ఎక్కడ ఉంటున్నావ్? ఏం చేస్తున్నావ్? మీ ఊరెలా ఉంది? ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నాడు. ముందు అలా లాన్లో గడ్డి మీద కూర్చుని మాట్లాడుకుందాం పద అంటూ దగ్గర ఉన్న పచ్చగడ్డి మీద కూర్చున్నారు ఇద్దరూ. నేను మా ఊరి గవర్నమెంట్ హైస్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నా. మా మేనమామగారమ్మాయి సుజాతతో పెళ్ళయింది. మాకు పది సంవత్సరాల కొడుకు శరత్ ఉన్నాడు. మనం చదివేటప్పుడు నాన్న మన స్కూల్లోనే తెలుగు పండిట్ గా ఉండేవారు కదా! తర్వాత ఆయన రిటైర్డై ఈ మధ్యనే కాలం చేశారు. నేను డిగ్రీ, పీజీ అయిన తర్వాత బి. ఎడ్ పూర్తయి ఎంట్రన్స్ రాసి టీచర్గా సెటిలయ్యాను. తాతగారు ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా, నాన్నగారు హైస్కూల్ టీచర్గా వారి వారసత్వం నిలబెడుతూ నేను హైస్కూల్ టీచరయ్యా అంటూ మా దగ్గరి బంధువుల ఇంట్లో శుభకార్యముంటే సెలవు పెట్టి హైదరాబాద్కు వచ్చాను. రేపు తిరుగు ప్రయాణం అని తన గతం చెప్పుకొచ్చాడు కామేశం. నీ సంగతేంటి? మీ నాన్నగారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవారు కదా! ఆయన ట్రాన్స్ఫర్ తర్వాత మీ కుటుంబం షిఫ్ట్ అవ్వడంతో మా ఊరితో రాకపోకలు లేకపోయాయి. నీ సంగతులు తెలియలేదు. నీకు ఆటిజం ఉన్న తమ్ముడు ఉండేవాడు కదా! వాడి వైద్యం గురించి మీ నాన్న చాలా కష్టపడేవారు. ఎక్కడెక్కడి డాక్టర్లకు చూపించినా వాడి ట్రీట్మెంట్ కోసం అవసరమైతే హైదరాబాద్ తీసుకెళ్ళి బాగు చేయిస్తా అనేవారు అంటూ జరిగింది గుర్తు చేశాడు కామేశం. నాగేశ్వర్ కు గతం జ్ఞప్తికి వచ్చి కళ్ళు తుడుచుకుంటూ తమ్ముడు చనిపోయాడని, నాన్న వాడి ఆరోగ్యం గురించి చాలా బాధపడేవారని, వాడు కోలుకుని మామూలుగా తిరగాలని దేవుళ్ళకు పూజలు, అన్నదానాలు, దానధర్మాలు చేసేవారని, ఎంత ప్రయత్నం చేసినా వాడి ఆరోగ్యం బాగుపడక చనిపోయాడని చెప్పి ఆగిపోయాడు. వాడికి సేవ చేసి చేసి అమ్మ షాక్ నుంచి కోలుకోలేకపోయింది. తర్వాత ఆవిడ కూడా బెంగతో కాలం చేసింది. నేను సివిల్ ఇంజనీరింగ్ పూర్తిచేసి ఒక కన్ స్ట్రక్షన్ కంపెనీలో జాబ్ దొరికితే ప్రస్తుతం షార్జాలో వుంటున్నాను. నాకు మా బంధువుల అమ్మాయితో పెళ్ళి జరిగింది. మాకు పాప పుట్టింది. నాది దురదృష్ట జాతకమే. హాయిగా సాగిపోతున్న మా జీవితంలో అనుకోని దుర్ఘటన జరిగి నా బతుకు అంధకారమయింది. కిచెన్ లో వంటగ్యాస్ సిలిండర్ పేలి నా భార్య, కూతురు అగ్నికి ఆహుతయ్యారు. ఆ షాక్ నుంచి కోలుకోవడానికి నాకు చాలా కాలం పట్టింది. ఈ జ్ఞాపకాలకు దూరంగా వుండాలని దుబాయ్ కంపెనీలో అవకాశం వస్తే వెళ్ళిపోయాను. నాన్నగారు కాలం చేసి సంవత్సరమైంది. ఇప్పుడు నేను వంటరి పక్షినయ్యాను. దుబాయ్ కంపెనీ మీటింగ్ హైదరాబాద్ లో వుంటే వచ్చి హోటల్లో వున్నాను. మనసు ఆహ్లాదం కోసం ఇలా ట్యాంక్ బండ్ వైపు వచ్చాను అంటూ తన పూర్వకథ చెప్పుకొచ్చాడు నాగేశ్వర్. నీ విషయంలో చాలా విషాదం జరిగిందోయ్! వింటుంటే బాధ కలుగుతుంది. బంధువుడు భగవంతుడు మంచి వాళ్ళకే కష్టాలు తెచ్చి పెడతాడు. నీకు అభ్యంతరం లేకపోతే. మళ్ళా మా ఊరు రావోయ్. ఆ పరిసరాలు, వాతావరణం నీకు కొత్త ఉపశమనం కలిగిస్తాయి. మన చిన్ననాటి ముచ్చట్లు మాట్లాడుకోవచ్చు అని తన ఇంటి వివరాలు, అడ్రసు ఇచ్చాడు కామేశం. ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను కలిశాక ఏదో మధురానుభూతి నన్ను వెంటాడుతుంది కామేశం. ఈ కాన్ఫరెన్స్ పూర్తి చేసుకుని తప్పక మీ ఊరు వస్తాను అని కామేశం ఇచ్చిన వివరాలు నోట్ చేసుకున్నాడు. అక్కడికి దగ్గరగా ఉన్న రెస్టారెంట్లో ఇద్దరూ స్నాక్స్ తిని వీడ్కోలు తీసుకున్నారు. కామేశం చెప్పిన అడ్రస్ కు బయల్దేరాడు నాగేశ్వర్. ఊరంతా మారిపోయింది. పాత ఇళ్ళన్నీ కూలగొట్టి కొత్త హంగులతో భవనాలు వెలిశాయి. మట్టి రోడ్లు పోయి తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు మారేవి. అప్పట్లో సైకిలు రిక్షాల స్థానంలో ఆటోలు వరస కట్టేవి. కూరల మార్కెట్ బజారులో పెద్ద పెద్ద షాపులు వెలిశాయి. బస్టాండ్ లో బస్సు దిగిన నాగేశ్వర్ ఆశ్చర్యంగా ఇక్కడ పాత చెరువు ఉండేది కదరా! అంటే దాన్ని మట్టితో కప్పేసి ఈ కొత్త బస్టాండు కట్టారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. భూములు కొనేసి వెంచర్లు వేస్తున్నారు అన్నాడు. గుర్తుపట్టలేనంతగా ఊరు మారిపోయిందంటూ కామేశం తెచ్చిన మోటార్ బైక్ వెనక కూర్చుంటే పది నిమిషాల్లో ఇల్లు వచ్చింది. పైన అంతస్తు, కింద పోర్షన్ లో ఇల్లు. అందంగా వుంది. చుట్టూ ప్రహరీ గోడ. ముందు చిన్న ఐరన్ గేటు ఉంది. చుట్టూ పూల మొక్కలు, వరండాలో సోఫాలు, కుర్చీలు తీర్చిదిద్దినట్టు కనబడుతున్నాయి. వెనక కొబ్బరి చెట్లు, జామ, బొప్పాస, అరటి వంటి పళ్ళ వృక్షాలు ఏపుగా పెరిగాయి. రకరకాల పక్షుల అరుపులతో సందడిగా వుంది. గేటు తీసి నాగేశ్వర్ ని లోపలికి తీసుకొచ్చాడు కామేశం. ఇంతలో కామేశం భార్య సుజాత ఎదురొచ్చి పలకరించింది. అప్పటికి ఉదయం పదకొండు దాటింది. వరండాలో సోఫాలో ఇద్దరూ ఆసీనులయ్యారు. చల్లని వాతావరణం. చక్కటి గాలి హాయిగా వుంది. సుజాత గ్లాసులో చల్లని నీళ్ళు తెచ్చి ఇచ్చింది.
తాతగారు కట్టించిన ఈ ఇంటిని నాన్నగారు అలాగే ఉంచారు. నేను దానిని మోడ్రన్ చేశాను అంటుండగా పదేళ్ళ కామేశం కొడుకు శరత్ క్రికెట్ బ్యాట్ పట్టుకుని ఇంట్లోకి వస్తూ కొత్త వ్యక్తిని చూసి సంశయిస్తుంటే కామేశం దగ్గరకు పిలిచి నాగేశ్వర్ ని పరిచయం చేసి గుడ్ మార్నింగ్ చెప్పమంటే విష్ చేసి బ్యాట్ పట్టుకుని లోపలికెళ్ళాడు. సుజాత రెండు కప్పులతో వేడి కాఫీ తెచ్చి ఇచ్చింది. కాఫీ తాగుతూ కామేశం ఇల్లు, వాతావరణం చూసి పరవశించిపోయాడు నాగేశ్వర్. ఇంతలో ఇరవై ఐదు సంవత్సరాల ఒక అమ్మాయి నుదుటన బొట్టు లేకుండా సాదా చీరలో ఐరన్ గేటు తీసుకుని ఇంట్లోకి వచ్చి తిన్నగా లోపలికెళ్ళింది. ఆ అమ్మాయిని చూసిన కామేశం తన మరదలు టెన్త్ పాసయి మహిళా సంఘంలో టైలరింగ్ టీచర్ గా జాబ్ చేస్తూ తమతోనే ఉంటోంది. గత సంవత్సరం ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ భర్త యాక్సిడెంట్లో చనిపోయాడని వివరణ ఇచ్చాడు. అయ్యో ఇంత చిన్న వయసులో ఎంత విషాదం అని సానుభూతి కనబరిచాడు నాగేశ్వర్. దసరా పండగ సందర్భంగా హైస్కూలుకి సెలవు అయినందుకు కామేశానికి విశ్రాంతి దొరికింది. నాగేశ్వర్ ని వెంటబెట్టుకుని గుళ్ళు, దర్శనీయ స్థలాలు కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేశాడు. దసరా పండగ కూడా కలిసి రావడంతో ఇంట్లో సందడి వాతావరణం కనపడింది. సుమారు వారం రోజులు నాగేశ్వర్ కామేశం కుటుంబ సభ్యులతో గడిపాడు. అక్కడి వాతావరణం, వారి ఆప్యాయతలు చూసి మనసుకి ప్రశాంతత కలిగింది. ఈ సమయంలోనే కామేశం విధవ మరదలు ఇందిరతో పరిచయమైంది. ఆ అమ్మాయి అణకువ, మాట తీరు ఎంతో నచ్చింది. తనకి కూడా ఇప్పుడు ఎవరో ఒకరు తోడు కావాలి. ఇద్దరి విషయం కామేశంతో మాట్లాడితే ఏమనుకుంటాడోనని బెరుకుగా ఉంది. రేపు ప్రయాణం కా రాత్రి భోజనాలయ్యాక పై అంతస్తులో కామేశం మాటల సందర్భంగా తన మనసులోని మాట బయటపెట్టాడు నాగేశ్వర్. అనుకోని ఈ సంఘటనను కామేశ్వర్ నమ్మలేకపోయాడు. మరదలు ఇందిర జీవితం ఇలా చిన్న వయసులోనే మోడుబారిపోవడం గురించి భార్యతో ఎన్నో సందర్భాలలో బాధపడడం జరిగింది. ఆమెకు పునర్వివాహం చేద్దామన్నా ఎవరు ముందుకు వస్తారని తర్జన భర్జన పడేవారు. అటువంటిది. వెతకపోయిన తీగ చేతికి అందినట్లయింది కామేశానికి. నాగేశ్వర్ ఉదార హృదయాన్ని అభినందించి ఉద్వేగంతో వాటేసుకున్నాడు.